Hi friends, welcome back to BulliteraYouTube channel. Friends friends ఈరోజు అయితే ఒక అద్భుతమైనటువంటి టాపిక్తో మేము ముందుకు రావడం జరిగింది ఫ్రెండ్స్. అదేంటంటే ఫ్రెండ్స్, సో మనందరికి తెలిసిందే, ఒక ఎంజీఎన్ఆర్ఈజిఎస్కి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఆ అప్డేట్ ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. సో ఎంజీఎన్ఆర్ఈజిఎస్ అనేటువంటిది ప్రతి ఒక్కరు తెలిసిందే. ఇది హండ్రెడ్ ఉపాధి హామీ పథకం అంటారు, లేదా వంద రోజుల పని అనేటువంటి వివిధ రూపాలతో అయితే మనం పిలుస్తూ ఉంటాం. సో దీంట్లో అయితే ఒక చిన్న అప్డేట్ అయితే వచ్చింది, ఇది అందరికీ మనం తెలిసిందే. ఎందుకంటే ఈ యొక్క ఎంజీఎన్ఆర్ఈజిఎస్ అనేటువంటిది మనకు రెండు వేల ఐదు మనకి ఆగస్ట్ ఫిఫ్టీన్త్న ఈ యొక్క స్కీమ్ని అయితే మనకు స్టార్ట్ చేయడం జరిగింది. దగ్గర దగ్గర అప్పటి నుండి ఇప్పటి వరకు అంటే ఇరవై సంవత్సరాలు కావస్తుంది ఈ యొక్క స్కీమ్ స్టార్ట్ అయ్యి. ఇదేంటంటే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పని లేని గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి నిరుపేదల కోసం ఉద్దేశించబడినటువంటి స్కీమ్. అంటే ఎవరైతే గ్రామీణ ప్రాంతాలలో ఉంటూ పని లేక ఖాళీగా ఉంటున్నారో వాళ్ళకి ఎంతో కొంత చేదోడు వాదోడుగా ఉంది, వాళ్ళకు ఒక సపోర్ట్ని ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి చట్టాన్ని ఎంజీఎన్ఆర్ఈజిఏ యాక్ట్ అంటారు, లేదా ఎంజీఎన్ఆర్ఈజిఎస్ స్కీమ్ అని కూడా అంటారు. అయితే ఈ యొక్క స్కీమ్కి స్టార్ట్ అయిన నుంచి మెయిన్గా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే నాకు పని లేదని గ్రామీణ ప్రాంతాల్లో మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గ్రామ పంచాయతీకి వెళ్ళి నాకు పని కల్పించండి, ఒక రిక్వెస్ట్, ఒక దరఖాస్తు పత్రాన్ని సమర్పించి మనం నాకు వర్క్ కావాలి అని మనం అడిగినట్టయితే ఉపాధి గ్రామీణ ఉపాధి హామీ చట్టం కింద మనకేంటంటే ఒక పనిని అయితే కల్పించడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి గ్రామీణ ప్రాంతాలలో వీళ్ళకి ఫస్ట్ మనం ఫీల్డ్ అసిస్టెంట్కి మనం రిక్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. రిక్వెస్ట్ దాని తర్వాత పైన సెక్రటరీస్ ఉంటారు, వాళ్ళ పైన ఎంపీడీఓలు ఉంటారు. ఇంకా వీళ్ళ పైకి వెళ్ళినట్టయితే మనకు దీనికి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ డైరెక్టర్స్ ఉంటారు. వీళ్ళ పైన కలెక్టర్ ఆధీనంలో ఈ యొక్క వర్క్ అనేటువంటిది ఉంటుంది. సో ఈ విధంగా అంచెలంచెలుగా ఒక్కొక్క దాని యొక్క ప్రభావాన్ని అయితే మనం డిఫరెంట్ డిఫరెంట్గా అధికారులు వాళ్ళ దీని పర్యవేక్షణ అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. సో దీంట్లో ఏంటంటే దగ్గర దగ్గర ఈ యొక్క వ్యవస్థ స్టార్ట్ అయ్యి అంటే ఈ యొక్క పని స్టార్ట్ అయ్యి దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలు అవుతున్నప్పటికీ అనేక రకమైన కొన్ని లొసుగులు ఉండడం వల్ల కొంతమంది ఆ కొన్ని అంటే కొన్ని అవినీతి కార్యక్రమాలకి చెక్ పెట్టాలనేటువంటి ఉద్దేశంతో అయితే ఈ యొక్క చట్టంలో ఉన్నటువంటి కొన్ని అవకతవకల్ని ఇంకా కల్పించకుండా ఇంకా నిరుపేదలకి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి సోర్స్ అనేటువంటిది అందడం కోసం అయితే ఈ యొక్క ఇంకా కొన్ని మార్పులు అయితే మనకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం తీసుకొస్తుంది. ఈ మధ్యనే మనకు కొత్తగా మనకు కేంద్ర ప్రభుత్వం అయితే ఇంకొక అప్డేట్ అయితే మనకు తీసుకువచ్చింది. ఈ యొక్క అప్డేట్ ఏంటి అనేటువంటిది నేను మీకు ఇప్పుడు చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఏంటంటే ఇంతకు ముందే ఈ యొక్క రెండు వేల ఐదు ఆగస్టు ఫిఫ్టీన్త్ నుండి స్టార్ట్ అయినటువంటి ఈ యొక్క ఈ యాక్ట్ ఏదైతే ఉందో ఈ యొక్క చట్టం అయిన నుండి మొదలుకొని ఇప్పటి వరకు దగ్గర దగ్గర సుమారుగా ఇరవై సంవత్సరాలు అవుతున్న నేపథ్యంలో ఎంతో మంది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి శ్రామికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క ఉపాధి హామీ పథకం కిందనే మనం వాళ్ళు ఆధారపడి జీవన విధానం సాగిన చాలా మంది ఉన్నారు. సో ఎందుకంటే చాలా మంది అందరికీ చాలా చాలా ఇంపార్టెంట్ అయిపోయింది ఇది ఉపాధి హామీ పథకం అనేటువంటిది చాలా పాపులర్ అయింది, ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే సమ్మర్లో చాలా మంది అయితే ఖచ్చితంగా ఒక కార్డులో మీరు అడ్మిట్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు ఒక ఫ్యామిలీ మెంబర్స్లోని నిరుపేదలు ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళకు మినిమం వన్ హండ్రెడ్ డేస్ అయితే వాళ్ళకు ఉపాధి కల్పించాలనేటువంటిది ముఖ్య ఉద్దేశం ఈ యొక్క పథకం భాగ్యం. అయితే దీంట్లో ఆ ప్రతిరోజు ఏంటంటే కొన్ని అవకతవకలు ఉండడం వల్ల కొంతమంది ఫీల్డ్ అసిస్టెంట్లు కానివ్వండి, ఇంకా కొంతమంది ఏంటంటే వర్క్ వెళ్ళకపోయినా కానీ డబ్బులు తీసుకోవడం, ఇంకొకటి లేదా కరెక్ట్గా టైంకు పని చేయకున్నా కానీ మాస్టర్స్ రూపంలో మనం అప్డేట్ చేసి డబ్బులు తీసుకోవడం, ఇలా అక్రమాలకు చెక్ పెట్టేందుకైతే మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఒక అవినీ ఈ యొక్క అవినీతి జరగకుండా ఉండడానికి ఒక అద్భుతమైనటువంటి శ్రీకారం చుట్టింది. అదేంటంటే ఒక నేషనల్ మొబైల్ మానిటరింగ్ సిస్టమ్ అనేటువంటిది కొత్తగా తీసుకురావడం జరిగింది. ఈ యొక్క నేషనల్ మొబైల్ మానిటరింగ్ సిస్టంలో ఏంటి వచ్చిందంటే, సో ఎప్పుడైతే మనం పనికి వెళ్తామో సో తప్పనిసరిగా ఎవరైతే శ్రామికులు వర్క్ వెళ్తున్నారో ఖచ్చితంగా ఫీల్డ్ అసిస్టెంట్స్ చేయాల్సిన పని ఏంటంటే, సో వీళ్ళు తప్పనిసరిగా ఉదయం తొమ్మిది గంటలకు ఒక ఫోటో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళకి సంబంధించినటువంటి మొబైల్ మానిటరింగ్ సిస్టమ్ అనేటువంటిది నేషనల్ మొబైల్ మానిటరింగ్ సిస్టమ్ అనేటువంటి ఒక యాప్ ఉంటుంది. సో దీంట్లో మీరు ఎక్కడైతే వర్క్ వెళ్ళినారో ఆ ఎక్కడైతే పని ప్రదేశంలో ఎక్కడ ఎంతమంది వర్క్ చేస్తున్నారు అనేటువంటిది ఒక ఫోటో తీసుకోవాలి, అప్లోడ్ చేయాల్సిన పని ఫీల్డ్ అసిస్టెంట్కి ఉంటుంది. సో ఇది ఉదయం తొమ్మిది గంటలకి, మళ్ళీ ఈవినింగ్ టైంలో వచ్చేసి మళ్ళీ ఫోర్ ఓ క్లాక్కి కూడా మళ్ళీ సెకండ్ ఫోటో కంపల్సరీగా అప్లోడ్ చేయాలి. ఈ రెండు ఫోటోలు అప్లోడ్ చేస్తే మాత్రమే వాళ్ళకు డబ్బులు అనేటువంటిది రావాలి అనేటువంటి ఉద్దేశం కేంద్ర ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఇది. సో కాబట్టి తప్పనిసరిగా మనం ప్రతిరోజు పనికి వెళ్ళిన ప్రతిసారి రెండు ఫోటోలు ఉదయం తర్వాత మా ఈవినింగ్ టైంలో కూడా ఖచ్చితంగా రెండు ఫోటోలు అయితే ఈ యొక్క సిస్టంలో అప్డేట్ చేయాలనేటువంటిది ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీని యొక్క బాధ్యత ఈ ఫీల్డ్ అసిస్టెంట్లు ఖచ్చితంగా కరెక్ట్ ఎక్కడైతే వర్క్ చేస్తున్నారు అనేటువంటిది దాన్ని ఫోటో తీసి అప్లోడ్ చేయాలి. నేషనల్ మొబైల్ మానిటరింగ్ సిస్టంలో అప్లోడ్ చేయాల్సిన బాధ్యత వాళ్ళు ఉంటుంది. దీన్ని పర్యవేక్షణ బాధ్యత వచ్చేసి సెక్రటరీలకు ఇవ్వడం జరిగింది. సో మన గ్రామీణ ప్రాంతాల్లోని కరెక్ట్గా వీళ్ళు వర్క్ చేయించారా లేదా అనేటువంటిది అప్డేట్ చేయాల్సిన బాధ్యత సెక్రటరీలకు ఉంటున్నారు. వీళ్ళు వీళ్ళ పైన ఉన్నటువంటి అధికారులు ఏవైతే ఉన్నారో ఎంపీడీఓలకి వీళ్ళు అప్డేట్ చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క ఎంపీడీఓలు పర్యవేక్షించి దీంట్లో నుంచి మినిమం ట్వంటీ పర్సెంట్ వీళ్ళకు వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి ఫొటోస్ అన్ని తీసి దీంట్లో నుంచి మినిమం ట్వంటీ పర్సెంట్ కరెక్ట్గా పని జరిగిందా లేదా, ఎక్కడైనా మళ్ళీ అవినీతి కార్యక్రమాలు జరుగుతున్నాయి అనేటువంటి పర్యవేక్షించి దీన్ని రిపోర్ట్ను అయితే పైకి మన కలెక్టర్కి కానీ అక్కడికి పంపించాల్సిన బాధ్యత అయితే వీళ్ళ ఎంపీడీఓల పైన ఉంది. ఈ విధంగా అయితే సిస్టమ్ అయితే ఒక అంచెలంచెలుగా దీని యొక్క డిజైన్ చేయడం జరిగింది. ఈ యొక్క నేషనల్ మొబైల్ మానిటరింగ్ సిస్టమ్ ద్వారా అప్డేట్ చేసి హండ్రెడ్ పర్సెంట్గా వాళ్ళకు శ్రామికులు ప్యూర్ జెన్యున్ శ్రామికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ పని కల్పించాలి. వాళ్ళందరికీ కూడా వాళ్ళకు క్లియర్గా వాళ్ళకి పని కల్పించాలనే ఉద్దేశంతో అయితే ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. సో దీంతో పాటుగా మనకు దీంట్లో కొన్ని విజయ్ విజిలెన్స్ టీమ్స్ కూడా వాళ్ళకు ఇవ్వడం జరిగింది, అథారిటీస్ ఇవ్వడం జరిగింది. ఆ యొక్క విజిలెన్స్ వాళ్ళు కరెక్ట్గా గ్రామీణ ప్రాంతాల్లో సో ఫీల్డ్లో వీళ్ళు కరెక్ట్గా వర్క్ చేస్తున్నారా లేదా, వీళ్ళు ఇంకేదైనా అవకతవకలు జరుగుతున్నాయి అనేటువంటి అప్డేట్ చేయడానికి అయితే ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. దీనిపైన ఇంకా ఇలాంటి అప్డేట్ చేసినట్టయితే సెంట్రల్ గవర్నమెంట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇలాంటి అవినీతి అనేటువంటిది జరగకుండా ఉండడానికి అయితే వివిధ రకాలైతే అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ యొక్క అప్డేట్ పైన మీకు ఏ విధంగా అనిపించింది దీనిపైన మీరు కామెంట్ చేయండి. అలాగే గ్రామీణ ఉపాధి హామీకి సంబంధించినటువంటి ఇప్పటికే మన యొక్క ఛానల్లో ఒక నాలుగైదు అప్డేటెడ్ మంచి మంచి వీడియోస్ కంటెంట్కి సంబంధించినటువంటి వీడియోస్ అయితే నేను అప్డేట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో సో కాబట్టి దానికి సంబంధించినటువంటి డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. సో వీలైతే అవి కూడా వీడియో చూడండి. అలాగే ఈ యొక్క వీడియో మీకు ఏ విధంగా అనిపించింది, ఇది యూస్ఫుల్ అనిపిస్తే ఒకసారి నాకు కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, తర్వాత మీ యొక్క గ్రూప్స్లో ఉన్నటువంటి అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది ప్రతి ఒక్కరికి అప్డేట్ అనేటువంటి తెలిసినట్టయితే మనం ఎవరినైనా అడగడానికి, మనకు మనం కూడా వాళ్ళని క్వశ్చన్ చేయడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ మనకు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటేనే మనం ఇంకెవరినైనా అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వీడియోని మీ మీరు పది మందికి షేర్ చేసి అలాగే ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలని మనస్ఫూర్తి కోరుతున్నాను. Thanks for watching. Thank you. Bye bye. ఉంటాను.